Give a letter that we will take it up to the government. మీకు ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తాం. రెండు, అదే విధంగా ఎక్స్గ్రేషియా ఇప్పిస్తాం. అదే విధంగా దీని మీద బాధ్యులైన ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, వెదర్ ప్రిన్సిపల్ are vice principal, suspend చేస్తాం అని చెప్పి ఒక మూడు హామీలు ఇవ్వండి. Give it in writing. Let R C write. You can't write, R C has to write. మేము ఇంతకుముందు అదే పని చేసేవాళ్ళం. There is any incident like this, R C will give in writing that they will take care of these people. So please ask R C to let, let her talk to our secretary and then give it in writing. మీరు మీరు J C you are the additional you know number number two in the district. మీరు చెప్పండి, చెప్పి ఆర్సీతో రాయించండి. దాన్ని మీరు ఎండార్స్ చేయండి. ఎండార్స్ చేసి రాసేవాడు. లేకపోతే ఇది ఎంతసేపు పోయిన ప్రాణం తీసుకురాలేము. అక్కడ బాడీ ఉంది, పోస్ట్ మార్టం చేయాలి. Hundred percent, exactly, hundred percent, hundred percent. రెండోది ఈ బాధ్యుల మీద చర్చ, ఎంక్వైరీ కాదు, ముందు సస్పెండ్ చేయండి, సస్పెండ్ చేయండి. సస్పెండ్ చేసి తర్వాత పెండింగ్ ఎంక్వైరీ సస్పెండ్ చేయండి ముందు. జేసీ గారు, మీరు సస్పెండ్ చేయండి ముందు, దాని తర్వాత ఎంక్వైరీ చేయండి. పెండింగ్ ఎంక్వైరీ సస్పెండ్ చేయండి ముందు. Why can't you suspend? మేము ఎంతమంది చేయలేదు, ఎంతమంది ఆఫీసర్లు మీరు సస్పెండ్ చేస్తలేరు పెండింగ్ ఎంక్వైరీ? దాని తర్వాత చేయండి. ఆమె నిర్దోషి అయితే మళ్ళీ రీఇన్స్టేట్ చేయండి, మళ్ళీ రీఇన్స్టేట్ చేయండి. ఎన్ని రోజులు ఇట్లా ఒక్క భువనగిరిలో ఇద్దరు చచ్చిపోతారు, ముఖ్యమంత్రి ఏం మాట్లాడు, ఆ అధికార పార్టీ వాళ్ళు మాట్లాడరు, వెల్ఫేర్ శాఖ మినిస్టర్ లేడు, ఆ వెల్- వెల్ఫేర్ శాఖ మినిస్టర్ లేడు. మరి ఎవరు నడిపిస్తున్నారు వెల్ఫేర్ శాఖను? ఎవరైనా వచ్చి రమ్మని చెప్పండి చూద్దాం. మినిస్టర్ లేడు, ముఖ్యమంత్రి మాట్లాడు, అసెంబ్లీలో వీళ్ళ గురించి ఎవడు మాట్లాడు, మరి ఎవరు మాట్లాడాలి? అంటే ఎస్సీ ఎస్టీలు బీసీలు ఓట్లు కావాలి, ఆ పిల్ల పాలాభిషేకాలు చేయాలి, వీళ్ళకి అభిమాన సంఘాలు పెట్టాలి, ఆ పిల్లలు పల్లకిలో మోయాలి, చచ్చిపోతే మా పిల్లలు ఎన్ని రోజులు కావాలి ఇట్లా? మేము
మీరు వెళ్ళిపోయిన కాంచి హాస్టల్ ఆగమైపోయినాయి సార్.
ఎన్ని రోజులు కావాలి? మా పిల్లలు మా ఇళ్ళలోకి వచ్చి చూస్తే తెలుస్తుంది. ఒక్కొక్కటి కూలి పని చేసుకుని పిల్లలను చేతగాకి ఇక్కడ పంపిస్తున్నాం.
ఇది మొదలు కాదు, ఇది లాస్ట్ కూడా కాదు
ఒక్కరోజు ఆలోచించిన ఈ ముఖ్యమంత్రి, ఒక్కరోజు ఆలోచించి ఎమ్మెల్యేలు. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఇట్లనే అయింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇట్లయింది. మరి ఎప్పుడు బాగుపడుతుంది ఈ సిస్టమ్? అప్పుడు చచ్చిరి, ఇప్పుడు చచ్చిరి, మరి ఎక్కడున్నది తేడా? ఒక్కరు కూడా పట్టదు. వచ్చి రోడ్ల మీద కూర్చోవాలి. ఎన్ని సంవత్సరాలు కూర్చోవాలి మీరు రోడ్ల మీద ఇట్లా? ఎప్పుడు ఆలోచించారా సార్ మీరు? దయచేసి మీరు ఆ వాళ్ళని తీసుకురండి, ఆర్సీ తీసుకొచ్చి let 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 letter give it in writing.
సార్, తీసుకురండి.
ఈ తక్షణ సస్పెండ్ చేయాలి.
R C రమ్మనండి.
సార్. ఇదేదో మొదలు కాదు, ఇది లాస్ట్ కూడా కాదు. మొన్న మొన్న భువనగిరి హాస్టల్ ఇదే జరిగింది.
మేము మా పిల్లలు సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
భువనగిరి ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు వచ్చారు, భవ్యశ్రీ వర్షిని. ఇది మొదలు కాదు, లాస్ట్ కూడా కాదు.
మా పిల్లలు భువనగిరిలో
ఇద్దరు పిల్లలు చచ్చిపోయారు.
బాడీ నిండా గాయాలు ఉన్నాయి. నేను పోలీసు ఇన్వెస్టిగేషన్ ఇంటర్ఫీర్ కాను సార్, కానీ ఆ పిల్లల గురించి కనీసం అసెంబ్లీలో ఒక్క రోజైనా మాట్లాడిండా ముఖ్యమంత్రి? ఒక్క రోజైనా ఎమ్మెల్యేలు మాట్లాడిండ్రా? ఒక్క రోజైనా ప్రతిపక్ష పార్టీల వాళ్ళు మాట్లాడిండ్రా? వీళ్ళ ఓట్లు లేకపోతే మీరు ఎట్లా పోతారు అసెంబ్లీలకు? వీళ్ళు ఓట్లు లేకపోతే అసెంబ్లీలకు పోతారా మీరు? ఇలా మా పిల్లల కోసం మీరు రోడ్ల మీద ఎక్కడ పోయిన మరి మీ ఎమ్మెల్యేలు? ఎక్కడ పోయిన మీ మినిస్టర్లు? ఎక్కడ పోయిన ముఖ్యమంత్రి?
ఒక్కరు ఆయన మాట్లాడుతున్నారా? మరి ఆర్సీని పిలిపించండి, ఆర్సీని పిలిపించండి. మరి సూర్యాపేట జిల్లాలో ఇమాంపేట, సూర్యాపేట పట్టణం అనుకోండి, ఇక్కడ మరి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఇంటర్మీడియట్ రెండవ తరగతి రెండవ సంవత్సరం విద్యార్థిని వైష్ణవి మరి అనుమానాస్పద స్థితిలో మరి కాలేజీలో మరణించడం జరిగింది. మరి అలా నిన్న పోయిన వారం భువనగిరిలో ఇద్దరు అమ్మాయిలు భవ్యశ్రీ తర్వాత వైష్ణవి పదవ తరగతి విద్యార్థినులు అనుమానాస్పదంగా స్కూల్లోనే మరణించడం, వాళ్ళ బాడీల మీద గాయాలు ఉండడం, అదేవిధంగా ఈ రోజు మరొక తడి ఆరక ముందే ఈ రోజు సూర్యాపేట సాంఘిక సంక్షేమ గురుకులంలో మరొక అమ్మాయి చనిపోవడం, ఈ వరుస ఆత్మహత్యలు, వరుస అనుమానాస్పద మృతులు ఏవైతే ఉన్నాయో వీటి మీద చాలా అంటే చాలా బాధగా ఉన్నది. మరి ఇందుకోసమైనా ఈరోజు తెలంగాణలో ఆనాటి తెలంగాణ ప్రభుత్వాన్ని, మరి కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించి ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది ఇందుకోసమైనా. అప్పుడు ఆత్మహత్యలు జరిగినాయి, అప్పుడు విషాహార ఘటనలు జరిగినాయి, మళ్ళీ ఇప్పుడు కూడా ఆత్మహత్యలు జరుగుతున్నాయి. మరి ఎక్కడ పోయిండు ముఖ్యమంత్రి, ఎక్కడ పోయిండ్రు ఎమ్మెల్యేలు? అసలు ఈ శాఖకు ఒక మంత్రి కూడా లేడు. ఎవరు చూస్తున్నారో తెలియదు, ఎవరికి చెప్పాలో తెలియదు. వీళ్ళందరూ ఓట్లేస్తేనే కదా ఇలా ఆయన ముఖ్యమంత్రి అయింది, ఇలా వీళ్ళందరూ ఓట్లేస్తేనే కదా ఈ పార్టీలు ఎమ్మెల్యేలు అయినరు. ఈ రోజు అసెంబ్లీలో ఇంత చర్చ జరుగుతా ఉన్నది, మరి ఎక్కడ కూడా ఈ చనిపోతున్న విద్యార్థుల గురించి మాట్లాడతలేరు. అంటే ఏంది వీళ్ళు ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే మెల్లకుండా ఉంటారనా, లేకపోతే ఒక హామీ ఇస్తే మెల్లకుండా ఉంటారనా మీ ఉద్దేశం? ఒక్కరు కూడా మాట్లాడలేదు, కనీసం రెండు నిమిషాల మౌనం కూడా పాటించలేదు చనిపోయిన పిల్లల గురించి భువనగిరిలో. ఆరక ముందే ఇవాళ ఇంకొక అమ్మాయి చనిపోయింది, రేపు ఇంకొక అమ్మాయి చనిపోయింది, గ్యారంటీ ఉన్నది. రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు, మా బతికేనే తెల్లారింది, కనీసం వీళ్ళ బతుకులను బాగుండాలని పిల్లలు తీసుకొచ్చి ప్రభుత్వ గురుకుల పాఠశాల పెడితే ఇవాళ గురుకుల పాఠశాల కూడా పిల్లల బతుకుల గ్యారంటీ లేదు. నేను అంటున్నా అయ్యా రేవంత్ గారు, మీకు దండం పెట్టి చెప్తున్నా, మీ ఆరు గ్యారంటీలు తెలంగాణకు లేకపోయినా మంచిదే సార్, కానీ మా పిల్లల ప్రాణాలకు గ్యారంటీ ఇవ్వండి. మా పిల్లలు సజీవంగా ఉంటారని గ్యారంటీ ఇవ్వండి, మా పిల్లలు బాగా చదువుకుంటారని గ్యారంటీ ఇవ్వండి. మీ ఆరు గ్యారంటీ లేకపోయినా మంచిది తెలంగాణ సమాజానికి, కానీ మా పిల్లల ప్రాణాలకు, మా పిల్లల భవిష్యత్తుకు గ్యారంటీ కావాలి. మీరు అలా అక్కడ కూర్చున్న హైదరాబాద్, ఇక్కడ మంత్రి లేడు, ఒక ఎమ్మెల్యే రాలే, ఎవరు రాలే. మరి ఎట్లా ఈ పిల్లల ఈ ఈ తల్లిదండ్రుల గోసలు చూసుకునేది? అందరు కూడా సుధార్ పని చేసుకుని బతుకుతారు కూలీలు వీళ్ళందరూ కూడా. ఈ కూలీలు వాళ్ళ జీవితాలు బాగుండాలి, వాళ్ళ పిల్లల జీవితాలన్నా బాగుండాలని ఇక్కడ తీసుకొస్తే వాళ్ళ పరిస్థితి కూడా ఇంతే ఘోరంగా ఉన్నది. అందుకొరకే అర్జెంట్ గా మరి ఈ రోజు నేను బాడీ రోజు వచ్చిన హాస్పిటల్లో ఎంతో అంటే ఆ అమ్మాయి ఒక డాక్టర్ అయింది, బైపీసీ స్టూడెంట్, ఇలా నిర్జీవంగా పడున్నది. మీరు ఒకసారి ఆలోచించండి, మన పిల్లలకి అట్లయితే ఊరుకుంటామా? ఎప్పటి నుంచో చెప్తున్నాం మేము, దయచేసి గురుకుల పాఠశాలల్లో, ఆశ్రమ పాఠశాలలో, ప్రైవేటు పాఠశాలైనా ప్రభుత్వ పాఠశాలైనా సైకాలజిస్టును పెట్టండి, ఒక కౌన్సిలర్ను పెట్టండి. పిల్లలు అన్ని విషయాలు టీచర్లకు చెప్పుకోలేరు, పిల్లలు అన్ని విషయాలు తల్లిదండ్రులకు చెప్పుకోలేరు. ఒక థర్డ్ పార్టీ కౌన్సిలర్ను పెట్టండి, లేకపోతే సైకాలజిస్ట్ పెట్టండి. వాళ్ళ మనోభావాలు పిల్లలు చెప్పుకుంటారు, వాళ్ళతోని రహస్యంగా చెప్పుకుంటారు అని చెప్పిన వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తారు. పిల్లలు ఆ కౌమార దశలో రకరకాల ఆలోచనలు వస్తాయి.
ఆ ఆలోచనలన్నిటి కూడా కంట్రోల్ చేయడానికి ఒక సైకాలజిస్ట్ పెట్టండి, వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి ఒక కౌన్సిలర్ని పెట్టండి అని చెప్పినాం. ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడతలేరు. ఒక్కరంటే ఒక్కరు మాట్లాడతలేరు. అసెంబ్లీలో మాట్లాడతలేరు, అసెంబ్లీ బయట మాట్లాడతారు. వాడిని వీడు తిట్టుకోగా, వీడిని వాడు తిట్టుకోగా, ఆ శ్వేతపత్రం ఇంకోటి అంటాడు, ఇంకోటి నల్లపత్రం ఇంకోటి అంటాడు. ఈ పత్రాలతోనే నాశనం చేస్తున్న టైం అంతా కానీ పిల్లల జీవితాల గురించి ఎవరు కూడా ఆలోచిస్తలేరు. అందుకొరకే మేము మళ్ళీ మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం, ఈ సంఘటనకు బాధ్యులైన ప్రిన్సిపాల్ ను వెంటనే సస్పెండ్ చేయాలి, ఈ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి. మూడవది, ఈ బాధిత కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అదేవిధంగా ప్రతి గురుకుల పాఠశాలకు, ప్రతి హాస్టల్ కు, అది ప్రైవేట్ అయినా ప్రభుత్వమైనా కంపల్సరీ సైకాలజిస్ట్ లేకపోతే కౌన్సిలర్ గా చర్యలు తీసుకోవాలి. అంతవరకు మేము పోరాటం చేస్తూనే ఉంటామని ఈ సందర్భంగా నేను చెప్తున్నా మిత్రులారా.